ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జూన్ నెల సనాతన సారథిలో బొంబాయి నుండి నవకాల దినపత్రిక నుండి ఒక వ్యాసము, బాబా మహిమలు. సాయిరామ్. ప్రశ్న: మిరకిల్స్ అంటే ఇతర స్థలముల నుండి వస్తువులను తెప్పించుటని అంటున్నారే, తమరు ప్రసాదించే వస్తువులను సృజింతురా లేక తెప్పింతురా? బాబా, అవన్నీ క్రొత్తగా సృజించినవేనేం. తెప్పించేదంటే ఇంకొక చోటు నుండి రావలను కదా, అది శుద్ధ మోసమగును. నా సంకల్ప మాత్రమే ఆ క్షణమే వస్తువులు నిర్మాణమగును. ఎక్కడా లేని పదార్థములను కూడా నేను అనుగ్రహింతును. ఈ శక్తికి ఎప్పుడూ అంతము లేదు, దాన్ని తెలుసుకునుట సాధ్యము కాదు. ప్రశ్న: తమరు ఎప్పటి నుండి ఈ శక్తిని ఉపయోగించుతున్నారు? బాబా, చిన్నప్పటి నుండి బడిలోని తోటి పిల్లలకు చాక్లెట్లు, గోళీలు మొదలగు అలవాట్లను సృజించి మొదలగు వాట్లను సృజించి ఇచ్చేవాడను. ప్రశ్న: కొంతమంది ఇలాగున్నే వస్తువులను ఇస్తుంటారు. వారు ఆ వస్తువులను తమరు చేయు రీతిలోనే సృజించున్నారా లేక వేరొక స్థలం నుండి తెప్పించున్నారా? దాన్ని మేము ఎట్లు తెలుసుకొనగలము? బాబా, వారినే ప్రశ్నించండి, ఇంకొకరి విషయం నేనెందుకు చెప్పాలి? ప్రశ్న: ఈ శక్తి కొద్ది కాలంలో తరిగిపోయేదంటున్నారే? బాబా, ఇతరుల విషయం ఇప్పుడు ఎందుకు? నేను ఇచ్చేది ప్రేమతో ఇస్తాను, నాకు ఏ ఆసక్తి లేదు, నా ప్రేమ క్షీణింపదు. ప్రశ్న: ఈ దివ్యశక్తి తమకే వయసులో ప్రాప్తించినది? బాబా, జన్మించినప్పటి నుండి, అంతకు పూర్వము నుండి. ప్రశ్న: అంటే? బాబాగారు, నా జన్మను నేనే నిశ్చయించుకున్నాను, నా తల్లిని నేనే నిర్ణయించుకున్నాను. మానవ మాతలు పతిని కానీ సతిని కానీ ఎన్నుకోగలరు, కానీ మాతను మాత్రము ఎవ్వరు ఎన్నుకోలేరు కదా. అయితే రామావతారంలో కృష్ణావతారంలో కూడా మాతలను ఇట్లానే నిర్ణయించుకోవటమైనది. నా ప్రశ్నలు ఇంతటితో ముగిసినవి. ఇతర సభ్యుల ప్రశ్నలకు సమాధానం అందిస్తూ శ్రీవారు శిక్షణాక్రమముల గురించి, విద్యార్థుల సభ్య ప్రవర్తన గురించి తమ అమూల్య సలహాలు అందించిరి. సమావేశానంతరము శ్రీవారు సావంత్ గారితో కారులో బయలుదేరి. సమితి సభ్యులందరూ శ్రీవారి దివ్య సంభాషణలను మననము చేసుకుంటూ ఆనందభరితులైరి. శ్రీ కార్దే గారు యోగశక్తి, ధర్మ స్వభావము, జ్ఞాన సంపద, సర్వజన సమాన ప్రేమ వీటన్నిటికీ సత్యసాయి బాబా వారే ఆధారము, గమ్యము అని చెప్పి ఆనంద పరవశులైరి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.